ఆదికాండము మూడవ అధ్యాయము దేవుడైన యహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము గలదై ఉండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పేనా అని అడిగెను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పానని సర్పముతో అనెను అందుకు సర్పము మీరు చావనే చావరు ఎలైనగా మీరు వాటిని తినదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చి రమ్యమైనదియు నై చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను అతడు కూడా తినెను అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను వారు తాము దిగంబరులమని తెలుసుకు అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి చెల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవా స్వరము విని దేవుడైన ఎహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుండి గనుక భయపడి దాగుకొంటున్నా నేను అందుకైనా నీవు దిగంబరివని నీకు తెలిపినవాడెవడు నీవు తినకు కూడదని నేను నీకు అజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగెను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు నాకు ఇయ్యగా నేను నేను అప్పుడు దేవుడైన యహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిన నేను అందుకు దేవుడైన యహోవా సర్పముతో నీవు దీని చేసినందున పశువులన్నిటిలోను భూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీయు మన్ను తిందువు మరియు నీకును స్త్రీకి నీ సంతానమునకును ఆమె సంతానమునకును బైరము కలుగజేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడమ మీద కొట్టుదు అని చెప్పెను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించదును వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అతడు నిన్ను ఏరునను చెప్పెను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు తినములన్నీ దాని పంట తిందువు అది ముండ్ల తుప్పలను గచ్చ నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలను తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను తన భార్యకు హవ్వాని పేరు పెట్టెను ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి దేవుడైన యహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను అప్పుడు దేవుడైన యహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవ వృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో అని సేద్యపరుచుటకు ఏదైనా తోటలో నుండి అతని పంపివేసెను ఇప్పుడు ఆయన ఆదామును వెళ్లగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవ వృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న కట్గజాలను నిలువబెట్టను